దొండకాయ కూర. దొండకాయ కూరకు ముందరగా హాఫ్ కిలో దొండకాయలు ఇలా కట్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని బాగా కడుక్కుని దానికి చెత్త చెత్త మట్టి అన్నీ ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేసుకుని ఈ విధంగా ఇటు సైడు ఓ సైడ్ ఇటు సైడ్ ఇలాగా అడ్డంగాను ఇంకో సైడు నిలువుగాను అలా కట్ చేసుకుంటే మనకి దొండకాయలు విరిగిపోకుండా ఉంటాయి. ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఈ విధంగా కట్ చేశాను. ఇప్పుడు మెంతికారం తగినంత మెంతికారం తీసుకోవాలి. మెంతికారం తీసుకుని దీంట్లో ఉప్పు లేదు, ఉప్పు వేసుకోవాలి తగినంత. ఉప్పు మెంతికారం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మెంతికారం ఇంట్లోనే తయారు చేశాను. దీంట్లో నేను ఉప్పు వేయకుండా చేశాను, అందుకని ఉప్పు కలిపాను. ఇప్పుడు ఉప్పు కలుపుకుని మనం ఈ మెంతికారం దొండకాయల్లో స్టఫ్ చేసుకోవాలి. ఇది ఒక రెండు స్పూన్లు తీసుకున్నా నేను. రెండు స్పూన్లు అయితే దొండకాయలకి సరిపోతుంది. ఇందులో ఒక స్పూన్ కరివేపాకు పొడి. ఈ కరివేపాకు డ్రైగా వేయించి పొడి చేసి ఉంచాను. మనం అవసరమైనప్పుడల్లా కూరల్లో కలుపుకుని వాడుకుంటే చాలా మంచిగా ఉంటుంది, హెల్త్కి మంచిదని చెప్పి ఇలా రెడీ చేసి పెట్టా. ఇది కూడా నేను మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయల్లో ఈ విధంగా మనం స్టఫ్ చేయాలి కారాన్ని. ఇందులో అన్నీ వేసుకున్నాను. ఇంట్లోనే ఇంట్లో తయారు చేశాం కదా, ధనియాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసి వేయించి చేశాను. చాలా రుచిగా ఉంటుంది ఈ మెంతికారం. ఇలా మనం స్టఫ్ చేసుకుంటే ఇలా చిన్న స్పూన్తో కొద్దిగా గట్టిగా స్టఫ్ చేసుకోవాలి. మనం మళ్ళీ వేయించుకుంటాం కదా దీన్ని, అందుకు నూనెలో పడిపోకుండా కొద్దిగా గట్టిగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ చేసుకుంటే మొత్తం తినేప్పుడు కాయ అంతటికి బాగుంటుంది రుచిగాను. కారం ఉప్పు అన్నీ తగులుతూ. నేను ఈ మెంతికారం ఎలా చేయాలి అన్నది దీంట్లో పెట్టానండి, అది కూడా మనం చూసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం దొండకాయలన్నీ స్టఫ్ చేసుకోవాలి. మొత్తం అన్నీను అన్నీ చేశాను ఇలాగేను. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ నూనె వేసుకోవాలి. ఇప్పుడు స్టఫ్ చేసుకున్న దొండకాయలన్నీ ప్యాన్లో వేసేసుకోవాలి. ఇలాగ జాగ్రత్తగా నెమ్మదిగా వేసుకోవాలి, ఎందుకంటే స్టఫ్ చేసాం కదా, ఇది ఇది లోపల బయటకు రాకుండా ఇలా నెమ్మదిగా వదులుకోవాలి ఒక్కొక్కటిను ఇందులో.
కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టి మనం వేయించుకోవాలి. ఇవి మూత పెట్టి వేయించుకోవాలి నెమ్మదిగానే. దొండకాయలు వేగుతున్నాయి బాగాను. ఇలా జాగ్రత్తగా నెమ్మదిగా ఒక్కొక్కటి కలుపుకోవాలి. అన్నీ ఒకసారి ఇష్టం వచ్చినట్టు కలిపేస్తే మళ్ళీ లోపల స్టఫ్ చేసిందంతా ఊడిపోతుంది, నూనెలో పడిపోయి బాగుండదు. ఇలా జాగ్రత్తగా ఒక్కొక్కటి మనం కలుపుకుంటూ ఉండాలి. బాగా వేగుతోంది దొండకాయ. ఇవి లేతగా ఉన్నాయి దొండకాయలు, అందుకని తొందరగానే అయిపోతుంది. కొద్దిగా ఇలాంటి స్టఫింగ్కి మాత్రం మనం లేత దొండకాయలే ఏరుకోవాలి, ముదురుగా ఉంటే బాగుండవు చేసుకుంటే. మొత్తం అన్ని దొండకాయలు బాగా వేగాయి. మనం ఇప్పుడు ఇందులో మిగిలిన కూర పొడి ఉంది, ఈ కూరలోకి మనం స్టఫింగ్ పెట్టుకున్నాం కదా, ఈ ఇది కూడా పైన వేసేసుకోవాలి. ఇలాగా మిగిలింది కొద్దిగా ఉంది, వేసేసుకుంటే దీంట్లోకి సరిపోతుంది. ఒక్కసారి కొద్దిగా కలిపేసేసుకుని అన్నీ బాగా వేగాయి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టి వేయించాము ఇది, అందుకని చాలా బాగా వేగాయి. మూత పెట్టి వేయించాం కదా. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచుకుని పొడి వేసాం కదా, అందుకని స్టఫింగ్ పౌడరు. మెంతికారంతో దొండకాయ కూర రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది ఇది. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే కనుక. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.